జై దుర్గామాత. మా విలేజ్లో ఎప్పటి నుంచో పురాతనమైన ఆలయ ఆలయం ఆల్రెడీ ఉంది. ఆ ఆలయాన్ని దసరా రోజు చాలా భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుంటున్నాం. అయితే ఘనంగా దాంతోపాటు మేము ఏమి మేము ఈ సంవత్సరం ఏమనుకుంటున్నామంటే ఆ మాతకు మేమేమనుకున్నాం, నవరాత్రులు చేద్దాం అనుకుంటున్నాం అని చెప్పేసి మేము చాలా మంది విలేజ్ మా కమిటీ విలేజ్ కమిటీ వాళ్ళకు అడిగినాం. అయితే మీరు పండితులకు చూపించండి, చూపించిన తర్వాత మనం అన్నీ చేద్దామని చెప్పి చెప్పడం జరిగింది. దాంతో మేమేం చేసినామంటే మా ఈ ఉన్న ఈ దాన్ని తీసుకుని వెళ్ళి మేము పండితులకు చూపించడం జరిగింది. అక్కడ ఏమన్నారంటే ఆ మాతను నిలుపుకొని శక్తి అనేది ఎప్పటి నుంచో ఉన్నది, మీ మీ ఆల్రెడీ మీ ఊర్లో ఎప్పటి నుంచో శక్తి ఉన్నది, మీరు నవరాత్రులు ఆ శక్తిని ఇది చేస్తూ దసరా రోజు మీరు ఇది చేయడం జరిగింది. ఇప్పుడు మీరు తొమ్మిది నవరాత్రులు చేయడం వల్ల మీ ఊరు ఎక్కడికో ఘనంగా మీ ఊరు ఎక్కడికో వెళ్ళిపోతుంది, అసలు మీ ఘనమైన చరిత్ర ఉంది, మీరు అవి చెయ్యండి అని చెప్పేసి మాకు ఆ ఆ పంతులు పుస్తే మట్టెలు తర్వాత చీరే సారే అన్నీ ఇచ్చి మీ దుర్గామాతను కూర్చుండబెట్టుకోమని చెప్పి చెప్పడం జరిగింది. దానికి మేము మా విలేజ్ వాళ్ళ కమిటీకి తర్వాత మా విలేజ్లో ఉన్న అందరికీ మేమేం చేయడం అడగడం జరిగింది. ఇట్లా ఇట్లా కూర్చుండబెడతామంటే అందరం ఒప్పుకోవడం జరిగింది. ఆ ఒప్పుకోవడం వల్ల మేము నిన్న పనులు స్టార్ట్ చేసినాం. ఆ మాత గురించి పనులు స్టార్ట్ చేసి అన్నీ చేసిన తర్వాత మేము కొన్ని ఒక నాలుగైదు గంటల తర్వాత ఇక్కడ చేప పరుచుకొని సేద తీయడం జరిగింది. కొంతమంది ఈ పురాతన ఈ చెట్టును చూడడం జరిగింది. చూడగానే మాకు ఒక ప్రతిరూపం అనేది కనిపించింది. ఆ ప్రతిరూపం అనేది కనిపించడం వల్ల మేమేం అరే మాలో మేమే మరి ఇలా ఇదైతుంది మరి ఎలా అని చెప్పేసి ఒకరు ఒకరు ఇదేసరికంటే అందరం మా కమిటీ మెంబర్స్ మేము ఏంటంటే ఆల్రెడీ దీనికి ఆ ఉత్సవ కమిటీ కూడా ఏర్పాటు చేసుకున్నాం. మేము తొమ్మిది మంది కమిటీ, తర్వాత దాంట్లో సభ్యులు ముప్పై మంది, వీళ్ళందరం కలిసి చేద్దాం అనుకుంటున్నాం అని మేము మా ఊర్లో కూడా చెప్పినాం. అయితే ఆ అందరం మేము ఇక్కడ చూడడం వల్ల మాకు ఆ మాతా ప్రతిరూపం మాకు కనిపించింది. మాతా రూపం కనిపించగానే అందరికీ రోమాలన్నీ నిక్కబుడుచుకున్నాయి. దాన్ని మేమేం చేసినాం, మా ఊళ్ళో ఉన్న అందరి పెద్దలకు పిలిచి చూపించేసరికంటే మాత అప్పటి నుంచి అరే మీరు తొమ్మిది రోజులు చేస్తా అంటున్నారు కదా, మాత నిత్యం పూజ చేసుకున్నందుకు మన దగ్గర వచ్చి ఉన్నది. మళ్ళా ఇక్కడ ఆర్కియాలజిస్టులు పాత దీన్ని ఇది చేయడం వల్ల ఆదిమ మానవులు అప్పుడు ఇక్కడే నివసించారని వాళ్ళ ఆయుధాలు దొరికినాయి. అయితే ఇది ఆయుధ భండాగారము శక్తి ఇక్కడ ఉంది అని చెప్పి మనకు ఆర్కియాలజిస్టులు కూడా చెప్పడం జరిగింది.
భైంసా మండల్ వానల్పాడు గ్రామంలో గత వంద సంవత్సరాల నుంచి మా తెలియని నుంచి మా తాతల జమానాల నుంచి ఇక్కడ ఎల్లమ్మ ఉంది, ఎల్లమ్మ ఉంది కానీ దుర్గామాత మా విలేజ్లో లేకుండే మా యూత్ పిల్లలు అందరు కలిసి నిన్ననే మొన్ననే అందరు కూర్చొని యూత్ కూర్చొని మనకు దుర్గామాత ఉంటేనే మన పిల్లలకు చదువులు వస్తాయి, మన జాబులు వస్తాయి అని నిర్ణయం చేసుకొని దుర్గామాత నిల్చుంట పెట్టుకుంటామని అందరు నిర్ణయించుకున్నారు. నిర్ణయించుకున్నాక ఇక్కడ డెవలప్మెంట్ చేస్తాని డెవలప్మెంట్ చేయంగా చేయంగా మా యూతులకు ఒక అన్ని కమిటీకి కమిటీ అందరికీ ఇక్కడ మా చింత చెట్టు ఒకటి ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నది. అదే చింత చెట్టుకు దుర్గామాతగా వెలిసింది. ఆ దుర్గామాత వెలంగానే అందరూ గ్రామాలను తరలి వచ్చారు, చుట్టుపక్కల గ్రామాలను తరలి తరలి వచ్చారు. మేము మేము ఆ ఎల్లమ్మతో పాటు దుర్గామాత కూడా చల్లగా చేసుకుంటామని, మా గ్రామ ప్రజలు నిత్య పూజలు చేస్తామని, మేము ఘనంగా పూజలు చేస్తామని, మా మొత్తం మా విలేజ్ మనసుతో శ్రద్ధతో ఈ పూజలు చేస్తామని, మా పిల్లలు పా పిల్ల పిల్ల పాపలతో పాడి పంటలతో మా గ్రామం ఉండాలని మేము కోరుకుంటూ.